హాయ్ ఫ్రెండ్స్, అందరికి welcome to Vamshi Bhumika Vlogs. ఇగో ఈ రోజు అయితే మీకు ఒక కొత్త రకం వంట అయితే చూపిద్దాం అనుకుంటున్నా. వంట అంటే చికెన్ తో చారు, చింతపులుసు అంటాం మేమైతే. ఇది చూపి ఒకసారి. వావ్, ఎంత బాగుందో కదా, ఫ్రెష్గా ఉంది ఆకైతే. నీట్గా కడుక్కొని ఇది ఎట్లా చేయాలనేది అయితే చూడండి ఒకసారి. ఇందులో అయితే వేసుకొని ఉడకబెట్టుకోవాలి. కట్టెల పొయ్యి మీద అయితే సూపర్ ఉడుకుతుంది, కానీ ఈ రోజు అయితే చేసేంత ఓపిక లేదు కట్టెల పొయ్యి మీద. ఇగో అందరికైతే చాలా thanks అండి, మా వీడియోస్ అయితే మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఈ వీడియో ఫుల్ వీడియో కావాలని అయితే రెండు మూడు సార్లు అడిగిర్రు చాలా మంది, అయితే వాళ్ళ కోసమే తీస్తున్నా. అందరైతే తప్పకుండా మొత్తం వీడియో అయితే మొత్తం చూసి ఎట్లుందో కామెంట్ చేయండి. ఇది ఉడకబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఉంటది. మొత్తం నీట్గా అయితే దీంట్లో అయితే చూసుకోవాలి. ఇది చింతాకు అన్నట్టు. ఇగో చిన్ చింతాకు అయితే మంచిగా కడుక్కున్నాం కదా, నీట్గా కడుక్కున్న తర్వాత నేను తీసుకున్న చింతాకు అయితే ఒక గ్లాస్ అయితే వాటర్ పోసి మంచిగా అయితే ఉడకబెట్టుకోవాలి. సూపర్ అంటే సూపర్ ఉంటది. ఇది మంచిగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఆకు కలర్ అయితే మారిపోతుంది. ఉడికిన తర్వాత చారు చారు వచ్చేస్తుంది అన్నట్టు దీంట్లోకి. నేను చారు అయితే తీసుకోవాలి, పులుసు వస్తుంది. మూత అయితే పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మరి పది నిమిషాల తర్వాత ఇది ఎట్లా ఉడికిందో దీంట్లో చారు ఎట్లా వస్తుందో చూద్దాం, ఓకేనా? మరి ఇగో చింతాకైతే ఉడకబెట్టినాం కదా, ఎంత మంచిగా ఉడుకుతుందో చూసిరా. ఇది ఇట్లా వచ్చిన తర్వాత అయితే మంచిగా ఇట్లా ఉడకబెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకుంటే అయితే సరిపోతుంది. ఉడకబెట్టుకున్నాక దీంట్లో నుంచి అయితే మనం వాటర్ అయితే తీసుకోవాలన్నట్టు. అంటే వాటర్ అంటే ఇది పులుపుదనం ఉంటుంది కదా, పులుపు పులుపు తీసేటప్పుడు అయితే చూపిస్తే ఎట్లా చేయాలనేది కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా చేసుకోండి మీరు కూడా, చాలా అంటే చాలా బాగుంటది. మా వీడియోస్ అయితే ఇంత మంచిగా అసలు ఆదరిస్తారు, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత తొందరగా ఎయిటీ కే అవుతుందని. ఇంత మంచిగా నన్ను ఆదరిస్తారు. అందరికైతే చాలా చాలా thanks అండి. ఇగో చింతాకైతే ఉడకబెడుతున్నా, ఆల్రెడీ ఇగో వాటర్ కూడా వచ్చేసినాయి. ఇక తర్వాత ఇక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇగో ఒక సైడ్ అయితే ఇగో చింతాకైతే ఉడకబెడుతున్నా కదా, ఇదైతే అయిపోయింది. కొంచెం చల్లారాలని అయితే పక్కకైతే పెట్టేసిన. అంతలోపు అయితే ఇగో బియ్యం చూసిరా, బియ్యం అయితే నానబెట్టుకోవాలి. ముందు నానబెట్టుకుంటే మనకు దంచడానికి అనేది ఈజీగా ఉంటుంది. అప్పటికప్పుడు అయితే కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి అయితే ఇగో నేనైతే ఇప్పుడు నానబెడుతున్నా బియ్యం. రెండు సార్లు కడుక్కొని అయితే నానబెడుతున్నా, మీరు కూడా నానబెట్టుకోండి. మరి ఇగో చింతాకైతే ఉడకబెట్టుకున్నాం కదా ఇంత ముందుకైతే. ఇక చూసిరా, దీన్ని ఇట్లా బాగా పిండితో మాత్రం మనకి ఇట్లా జ్యూసీ లాగా రసం అయితే వస్తుంది చింతపులుసు. ఇగో ఇట్లా జల్లిగడ్డ జల్లి గిన్నె పెట్టుకొని ఇట్లా ఉడబోసుకుంటే అదే రసం మాత్రం కిందికి వచ్చి ఇట్లా ఆకులు మాత్రం పైన ఉండిపోతాయి అన్నట్టు.
ఇది కొంచెం ప్రాసెస్ పెద్దగానే ఉంటది, అయినా ఓపికతో చేసుకుంటే సూపర్ ఉంటది. ఇగో చూసిరా, పులుసు అయితే ఇట్లా వస్తుంది అన్నట్టు, ఈ కలర్లా ఇట్లా వస్తే మంచిగా ఉడికినట్టు. ఇగో మళ్ళీ మనం పులుపు చూసుకోవాలి కాబట్టి దీని అయితే పడేయకుండా నేను అట్లే పక్క పెట్టుకుంటున్నా. బాగా విసుకుంటే నాకైతే ఇంత వచ్చింది. మీకెంతమంది తెలుసు మరి ఇది కామెంట్ చేయండి తప్పకుండా, మీకు తెలిస్తే మాత్రం. చింతపులుసు తయారీ విధానం అయితే ఇంత ముందుకైతే పులుసు అయితే విసికి చూపించిన కదా ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడైతే గిన్నె పెట్టుకుని అయితే ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెమే పోసుకోవాలి, ఎందుకంటే చింతపులుసుకి ఆయిల్ కొంచెమైనా సరే సరిపోతుంది. ఇగో పచ్చిమిర్చి ఆనియన్స్ రెండు అయితే కట్ చేసుకొని ఒకటేసారి అయితే ఒక్కసారి అయితే ఇది చేసుకొని తినండి. ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. ఇది పాతకాలపు వంట. ఎవరైతే దీన్ని చీప్గా తీసేయకండి, ఎందుకంటే దీంట్లో ఉండే టేస్ట్ అసలు తిన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నూనె ఇంకా కొంచెం పోసిందని అయితే అనుకోకండి, ఇంకా కొంచెం పోసుకుంటేనే బాగుంటది. మీరు ఎప్పుడైనా ట్రై చేసిరా మరి? ట్రై చేస్తే ఖచ్చితంగా చెప్పండి. ఇది చింతాకుతోనే కాకుండా చింతకాయలతో కూడా చేస్తారు, సూపర్ అంటే సూపర్ ఉంటుంది అట్లా కూడా. ఇగో ఇవి కొంచెం వేగిన తర్వాత అయితే ఇక చికెన్ అయితే మంచిగా నీట్గా అయితే కడిగి పెట్టుకున్నా కదా, చికెన్ నీట్గా కడిగి పెట్టుకున్నా. ఇంకా నాటుకోడితో చేస్తే కూడా చాలా అంటే చాలా బాగుంటది. కానీ మా దగ్గర అయితే నాటుకోలేదని అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడు చికెన్ అయితే తీసుకొచ్చినాం. ఎప్పుడు ఫ్రైలే కాకుండా కర్రీసే కాకుండా ఇట్లా కూడా చేసుకుంటే చాలా బాగుంటది. మేమైతే వారానికి ఒకసారి అట్లా చేసుకుంటూనే ఉంటాం. సూపర్ అంటే సూపర్ ఉంటది. ఇట్లా కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఇక కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. ఎప్పుడైనా చికెన్ వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే ముక్కకి మంచిగా పడుతుంది అన్నట్టు. నేనైతే ఈ స్టైల్లో చేస్తా, ఒక్కొక్కరికి నచ్చినట్టు ఒక్కొక్కరు అయితే చేస్తారు కదా. ఇదిగో ఉప్పు వేసుకొని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఉన్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం. బాగుంటది ఇదైతే. వెనకట అమ్మమ్మ వాళ్ళు తాత వాళ్ళు అయితే ఎక్కువ ఇదే చేసుకునేదట. ఇది టూ డేస్ కూడా నిల్వ ఉంటది, ఇక్కడ పాడైపోదు ఎమ్మటే.
ఇగో మూత అయితే పెట్టేసుకుందాం. మరి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడికిన తర్వాత ఎట్లుంటుంది అనేది చూద్దాం. ఇగో ఫ్రై అయితే మంచిగా అయిపోయింది. కొంచెం ఆయిల్ పోసినా చూసిరా ఫ్రెండ్స్ ఎంత మంచిగా అయితే వాటర్ అయితే వచ్చేసి ఎంత మంచిగా ఉడికిందో. పసుపు అయితే వేసుకోవాలి. తర్వాత అయితే పసుపు వేసుకొని ఒకసారి మంచిగా కలపాలి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అసలు. మీరైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళా మళ్ళీ తినాలనిపిస్తుంది.
వెనకట్లో పెద్దవాళ్ళు ఇదే తినేది వదినమ్మా.
అవును
ఆ, ఎక్కువైతే వాళ్ళు ఇంత గట్టిగా ఉన్నారంటే కారణం ఇది ఒక్కటని కాదు, ఆ, రాగులు మనము ఒకప్పుడు చేసేది.
చాలా అవును, రాగులు, జొన్నలు, కొర్రలు అవన్నీ తినేటోళ్ళు.
ఉమ్, మనం మొన్నటిదాకా రాగి సంగటి, రాగి జావ అన్నీ చేసేది.
అవును
అలాంటి మంచి ఫుడ్డే మేము తింటాం. ఆ, ఇట్లా బయట ఫుడ్ అయితే అవాయిడ్ చేస్తాం. మీరు అనుకోవచ్చు వీళ్ళు వెనకటోళ్ళ అనుకోవచ్చు, కానీ ఆ పద్ధతులు మంచిగా అని మేమైతే తింటాం.
చాలా తక్కువ. అవును
ఆ, మంచిగా ఉంటాయి.
మా ఇంట్లో అయితే అందరికి ఇష్టమే ఈ చారు. ఏదో మన సాంబార్ లాగా ఉండదు, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటది. ఒకసారి మీరు కూడా నిజంగా చెప్తున్నా నేనైతే, ఒకసారి వేసుకొని తినండి. దాని అంటే ఎంత బాగుంటది అనేది మీకే అర్థమవుతుంది, నేను చెప్పడం కాదు మీకే అర్థమవుతుంది. ఇక పసుపు అయితే ఉడుకుతుంది కదా, ఇగో ఈ టైంలో మనం టమాటా కూడా వేసేస్తే అయిపోతుంది. ఇక
టమాటాలు ఎన్ని వేస్తారు కదమ్మా?
టమాటాలు అయితే ఒక ఫైవ్ వేస్తున్నా నేనైతే, మన కర్రీకి సరిపోయేంత ఒక ఫైవ్ టమాటాలు అయితే ఇస్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది పులిపే కదా, మళ్ళీ ఎందుకు టమాటాలు వేయడం అని కాదు, టమాటాలు వేస్తేనే బాగుంటది చారు.
ఉమ్,
మనం ఇప్పుడు పప్పుచారులో టమాటాలు వేసుకుంటాం చూసావా, అదే రకంగా అన్నట్టు.
ఉమ్.
ఇగో టమాటా వేసి అయితే మంచిగా కలుపుకోవాలి. మీరు ఎవరైనా ఇంతవరకు ట్రై చేసిరా? ఇది ట్రై చేస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఒకవేళ ఈ ఫుల్ వీడియో చూసి కూడా ట్రై చేసిన వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. రిజల్ట్ ఎట్లా వచ్చింది అనేది తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి.
అవును, అందరైతే కామెంట్ పెడుతున్నారు, మీరు చేసే ప్రతి వంట మేమైతే ట్రై చేస్తున్నాం, సూపర్ వస్తున్నాయి అంటారు. నాకైతే నిజంగా ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. మనం ఒక పని చేసినప్పుడు మనల్ని చూసి ఇతరులు నేర్చుకొని ఆ పని చేస్తే ఎంత హ్యాపీ ఉంటుంది అనేది అయితే నేను యూట్యూబ్ ప్రారంభించిన తర్వాత నాకైతే అర్థమైంది. ఇంత మంచి సపోర్ట్ నాకు ఇస్తారని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. మంచి మంచి కామెంట్ పెడుతున్నారు, ఇట్నే పెట్టండి, ఇంకా మమ్మల్ని అయితే ఆదరించాలని అయితే నేను కోరుకుంటున్నా. టమాటా కూడా ఉడుకుతుంది కదా, మంట అయితే సిమ్లో పెట్టుకొని టమాటా ఉడికిన తర్వాత అయితే నెక్స్ట్ ఏం వేయాలో చెప్తా.
ఇగో టమాటా అయితే మంచిగా ఉడికిందిగా ఫ్రెండ్స్. ఇక చింతపులుసు కాబట్టి ఇంకా ఉడికిపోతుంది. ఈ టైంలో అయితే కారం అయితే వేయాలిగా. ఇగో
మన హోమ్ టూర్ కూడా ఎంతమందికి కావాలో కింద కామెంట్ చేయండి. ఇప్పుడిప్పుడే పిల్లలు కొంచెం సైలెంట్గా ఉంటున్నారు, కొద్దిసేపు అరుస్తూనే ఉన్నారు. వాళ్ళని చూస్తుంటూ ఇటు వీడియోలు తీయడం అంటే చాలా కష్టం అనుకుంటారు అంత ఈజీ అని, అది తల్లులకు మాత్రం అర్థమవుతుంది ఆ బాధ ఏందో. సో అయినా ఉదయం అయితే ఫుల్ వీడియో తీస్తుంది. ఫిఫ్టీ కే ఉన్నప్పుడు ఒకటి తీసింది, ఇప్పుడు మళ్ళీ దగ్గర హండ్రెడ్ కే దగ్గరలో ఉన్నప్పుడు అయితే మళ్ళీ ఇంకో వీడియో తీస్తుంది. చెప్పండి వదినమ్మ, కారం వేసుకున్నారా?
కారం అయితే వేసుకున్న తర్వాత ఇక మనమైతే ఈ కూరలకు ముఖ్యంగా కావాల్సింది
చింతాకు.
చింతపులుసు. ఇగో చింతపులుసు అయితే పోసుకోవాలిగా, ఎందుకంటే ఉడుకుతుంది. కారం ఉడకని అవసరం లేదు, చింతపులుసు పోసిన దాకా అంతా అయితే మరుగుతుంది. ఇగో చింతపులుసు అయితే
సో చూసేయండి
స్మెల్ అయితే సూపర్ వస్తుంది చింత చింతపులుసుది. ఇగో చింతపులుసు అయితే పోసుకున్నా కదా, ఒకసారి అయితే కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే దీన్ని ఇట్నే ఉడకనియాలి, పదిహేను నిమిషాలు. ఇట్లా రెడ్డుగా ఉంటుంది, తర్వాత అయితే మంచి కలర్ వస్తుంది. ఎందుకంటే మనం ఇంతకుముందుకైతే చెప్పినా కదా ఆ బియ్యం నానబెట్టుకున్నాను.
బియ్యం.
ఆ బియ్యం అయితే ఈ ఈ ఇది ఇట్లా చారు అయితే ఉడికే లోపు బియ్యం అయితే మిక్సీలో పట్టుకుందాం. మరి
ఓకే,
ఎంత మంచిగా మసులుతుందో చూసినావా, చారు అయితే దగ్గరకు వచ్చేసింది. ఈ టైంలో అయితే ఇగో
ఫస్ట్ చూసిరా ఎంత రెడ్గా ఉండేది, ఇప్పుడు ఎంత కలర్ ఎల్లో అయిందో.
వచ్చేసింది.
పాలు వదినమ్మ అది.
కాదు మనం ఫస్ట్ అయితే బియ్యం అయితే నానబెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అది బియ్యం అయితే మిక్సీలో వేసిన. ఇగో నాకైతే బియ్యం అయితే కొంచెం ఎక్కువైనాయి, సగం వరకు అయితే పోస్తున్నా, సగం అయితే ఎక్కువనే అయినాయి. ఈ చిక్కదనం మీకు ఎంత కావాలో అంత అయితే చూసి పోసుకోండి. ఏంటంటే ఈ పిండి పోస్తే చిక్కగా అవుతుంది అన్నట్టు అంతే, దీంట్లో ఏం లేదు. టేస్ట్ కూడా సూపర్ వస్తుంది. ఇగో దీంట్లో అయితే ఇక మసాలా వేసుకుంటే అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా లాస్ట్కి వస్తే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. కొంచెం పెద్ద ప్రాసెసే కానీ మంచిగా ఓపికతో చేసుకుంటే అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక మసాలా కూడా వేసేస్తా. చూసిరా ఎట్లా సౌండ్ వస్తుందా? చూస్తుంటే నోరు ఊరుతుంది. మసాలా అయితే వేసేస్తున్నా. ఈ చారుకి అయితే కొంచెం మసాలా కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే పులుపు కదా. మసాలా అయితే వేసేసిన. మనం స్టార్టింగ్ లో ఉప్పు కొంచెమే వేసినాం, ఎందుకంటే ముక్కలు పట్టింది, ముక్కల వరకే వేసినా కాబట్టి. ఇప్పుడైతే చారుకు తగ్గట్టు అయితే వేస్తున్నా.
ఒకసారి అయితే కలుపుకొని ఇలా కొత్తిమీర వేస్తే చాలా అంటే చాలా బాగుంటది. కానీ ఈ రోజు అయితే మా దగ్గర కొత్తిమీర లేదు. కొత్తిమీర లేకైతే నేనైతే వేయట్లేను. మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. ఎంత బాగా అనిపిస్తుంది, కనిపిస్తుంది కదా. చూస్తుంటే నాకైతే తినాలనిపిస్తుంది. ఇక మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంటే మాత్రం అయిపోయినట్టే. ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికైతే చాలా చాలా thanks అండి. అట్లనే ఈ ఫుల్ వీడియో చూసి ఎట్లా ఉందో, నిజంగా మీకు ఎట్లా అనిపిస్తే అట్లనే కామెంట్ పెట్టండి. మేమైతే అసలు ఎలాంటి ఫుడ్ కలర్ కానీ ఏం యూజ్ చేయం కూరలలో అయితే, ఏం వేయకుండా సూపర్ అంటే సూపర్ వస్తాయి. మీకెంతమందికి నచ్చితే మరి నేను చేసే వంటలు కామెంట్ చేయండి తప్పకుండా ఫ్రెండ్స్. ఇదైతే లాస్ట్కి అయితే వచ్చేసింది. చారు అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇక కంప్లీట్ అయితే అయిపోయింది. మీకెంతమందికి నచ్చింది మరి? మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Vamshi Bhumika Vlogs మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాం. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ చేయాలో అది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. కొంచెం చిన్నపిల్లలు కాబట్టి కొంచెం వాళ్ళు పెద్దగా అయిన తర్వాత అయితే ఖచ్చితంగా నేనైతే ట్రై చేస్తే చేయడానికి. ఇక చారు అయితే అయిపోయిందిగా. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకొని బంద్ చేస్తే అయిపోతుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి అయితే చెప్పండి ఎట్లొచ్చింది అనేది. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియోలు అయితే ఆదరిస్తున్నందుకు అందరికైతే చాలా చాలా thanks. మరి బాయ్. మరి అందరికైతే
నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నెక్స్ట్ వీడియో ఏంటిదో కింద కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. మీరు ఏ వీడియో పెడితే ఏ వీడియోకి అయితే ఎక్కువ లైక్లు వస్తాయో, ఏ కామెంట్కి అయితే ఎక్కువ లైక్లు వస్తాయో అదే కామెంట్ తీసుకొని అదే వంట ప్రిపేర్ చేయడానికి అయితే ట్రై చేస్తా ఖచ్చితంగా. ఓకేనా? మరి అందరూ అయితే కామెంట్ చేయండి. బాయ్ మరి.